Hi friends, welcome to Sai Poojitha Rythu channel. December 26, 2023 తేదీన డోన్ గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లాలో సీనియర్స్ విభాగం బండ్లాగుల పోటీలు జరిగినాయండి. వాటికి సంబంధించిన విజేతల వివరాలు. మొదటి బహుమతి సాధించిన వారు జయరాం రెడ్డి గారు నాగసముద్రం కంబైన్, చెన్నప్ప గారు కుందనకోట గ్రామం అనంతపురం జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరం 810 అడుగులండి. రెండో బహుమతి సాధించిన వారు చిన్న నాగప్ప పిఆర్పల్లి గ్రామం నంద్యాల జిల్లా వాళ్ళు. వీరి జత లాగిన దూరము 680 అడుగులు. మూడో జత వచ్చేసరికి, మూడో బహుమతి వచ్చేసరికి మహమ్మద్ అలీ గారు ఉరవకొండ టౌన్ అనంతపురం జిల్లా వాసులు. వీళ్ళు 550 అడుగుల దూరాన్ని లాగి డ్రాప్ అయ్యారండి. మొదటి బహుమతి 50,000, రెండో బహుమతి 25,000, మూడో బహుమతి 15,000 అండి. మొదటి బహుమతి సాధించిన వాళ్ళేమో జయరాం రెడ్డి గారు నాగసముద్రం కంబైన్, చెన్నప్ప గారు కుందనకోట గ్రామం అనంతపురం జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము 810 అడుగులు. రెండో బహుమతి సాధించిన వారు చిన్న నాగప్ప గారు పిఆర్పల్లి గ్రామం నంద్యాల జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము 680 అడుగులు. మూడో బహుమతి సాధించిన వారు మహమ్మద్ అలీ గారు ఉరవకొండ టౌన్ అనంతపురం జిల్లా వాసులు. వీరు 550 అడుగుల దూరాన్ని లాగి డ్రాప్ అయ్యారండి. మొదటి బహుమతి 50,000, రెండో బహుమతి 25,000, మూడో బహుమతి 15,000 అండి.